శుక్రవారం గోసేవ, గోవులకి కదలి ఫలాలు పూర్ణంగా స్వీకరించి ఆ పూర్ణ ఫలితం ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, సమృద్ధి అన్నీ అనుగ్రహించాలని శ్రావణ శుక్రవారం గోమాత దర్శనం డే 8. <laughs> జై గోమాత. మోక్షలక్ష్మి మహాలక్ష్మి సమర్పయామి నైవేద్యం. శ్రావణ మాస వరమహాలక్ష్మికి ఇంకో రెండు పెట్టండి, కడుపుతో కూడా ఉన్నారు ఇక. జై గోమాత. శ్రీ గోమాత్రే నమః అనుకుంటూ పెట్టండి. ఇవి నవరత్న లక్ష్మి, మీ గ్రహాలన్నీ అనుగ్రహించి కరెక్ట్గా సెట్ అయ్యేలా చూడమనండి. ఆదిలక్ష్మి తల్లి ఆరోగ్యం, ఆర్థికపరమైన అన్ని అభివృద్ధులు చూడమనండి, ఆనందంగా ఎప్పుడు ఉండేలా. భూలక్ష్మి తల్లి, మీరు గోవులకి పెట్టాలని వెళ్తే ఒకటిది నాలుగింతలు మీకు నేచర్ యూనివర్స్ ఇచ్చేలా చేసింది ఆవిడ. పెట్టాలని ఫ్రైడే బయలుదేరారుగా మంచి హార్ట్తో. ధాన్యలక్ష్మి తల్లి మీకు ఎప్పుడూ సమృద్ధి, ధాన్య సమృద్ధి. శ్రీమాత తల్లి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి జై గోమాత. జై గోమాత. శ్రావణ మాస గోసేవ గోగ్రాస సమర్పణ కనకమహాలక్ష్మి తల్లికి. గోవు గోవత్సానికి ఇద్దరికి కలిపి పెట్టండి. ధైర్యలక్ష్మి తల్లి, ధైర్యలక్ష్మి తల్లి, అష్టైశ్వర్య లక్ష్మి తల్లి సమస్త ఐశ్వర్యాలు అనుగ్రహించ. శుక్రవారం గోపూజ. సర్వతీర్థమయీం దేవీం వేద వేదాత్మికాం శివాం సురభీం యజ్ఞస్య జననీం మాతరం త్వాం నమామ్యహం. గావై పశ్యామ్యహం నిత్యం గావః పశ్యంతు మాం సదా. గావోస్మాకం వయంతాసం యతో గావస్తతో వయం. గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ. గావో మే సర్వతశ్చైవ గవాం మధ్యే వసామ్యహం. లక్ష్మీర్యా లోకపాల. గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ. గావో మే సర్వతశ్చైవ గవాం మధ్యే వసామ్యహం. లక్ష్మీర్యా లోకపాలానాం దేని రూపేణ సంస్థిత. యజ్ఞార్థే మమ పాపం వ్యపహత. చెప్పండి. శ్రీకృష్ణ ప్రియాయ నమః. శ్రీ క్షీరదాయ నమః. శ్రీ క్షీరార్ణవ సంభూతాయ నమః. శ్రీ నందిన్యే నమః. శ్రీ సురభ్యే నమః. శ్రీ యశోదాయే నమః. శ్రీ కామధేనవే నమః. శ్రీ కపిలాయే నమః. శ్రీ హేమ శృంగాగ్రతల శోభనాయే నమః. శ్రీ హేమ శృంగాగ్రతల శోభనాయే నమః. శ్రీ దిలీప సేవితాయే నమః. శ్రీ పీయూష వర్షిణ్యే నమః. శ్రీ గోమాత్రే నమః. జై గోమాత కీ జై. గోవింద స్వరూపంగా శంకుచక్ర తిరునామాలు గోమాతకి సమర్పణ. వస్త్రం సమర్పయామి. ఫస్ట్ గోమాత ధనలక్ష్మి తల్లికి అందరికీ ఆ ధన సమృద్ధిని అన్ని దానాలు అనుగ్రహించమని.
శ్రీ గోమాత్రే నమః. శ్రీ సురభ్యే నమః. శ్రీ యశోదాయ నమః. శ్రీ కామధేనువే నమః. శ్రీ కపిలాయ నమః. శ్రీ హేమశృంగాకృత. ఇవి లాస్ట్ కపిల్ గోవుతాయండి.